ఉపాధ్యాయులు ఎప్పుడు విద్యార్థులలో నైతిక విలువలు పెంచడం కొరకు ప్రయత్నం చేయాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. హన్మకొండ జిల్లాలో జరుగుతున్నటువంటి ఉపాధ్యాయుల శిక్షణలను జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ఈరోజు సందర్శించి ఉపాధ్యాయులతో మమేకమయ్యారు. శిక్షణలు ఏ విధంగా జరుగుతున్నాయో జిల్లా విద్యాశాఖ అధికారిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం శిక్షణ పొందుతున్న వివిధ సబ్జెక్టులలో శిక్షణ పొందుతున్నటువంటి ఉపాధ్యాయుల సమావేశపు హాలులోనికి ప్రవేశించి ఉపాధ్యాయులతో ముచ్చటించారు. శిక్షణలు ఎలా ఉన్నాయి, ఇంకా ఏమైనా నూతన పద్ధతులు, నూతన విషయాల పట్ల శిక్షణ అవసరం ఉందా అని తెలుసుకున్నారు. ఉపాధ్యాయులందరూ అధునాతన బోధనా పద్ధతులతో పాటు ఇరవై ఒకటవ శతాబ్దపు బోధనలో మెలకువలను కలిగి ఉండాలని, దానికోసము శిక్షణలు అవసరమని ఆమె తెలిపారు. ప్రభుత్వం బైలింగ్వల్ ద్విభాషా పాఠ్య పుస్తకాలను అందిస్తుందని, వాటి యొక్క అవసరం ఎలా ఉందని, వాటి ఉపయోగం ఎలా ఉందని ఆమె ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులతో ఆంగ్లం నైపుణ్యాలు పెంచాలని, తరగతి గదిని డిజిటలైజేషన్ చేయటానికి ఉపాధ్యాయులు కృషి చేయాలని, విద్యార్థుల యొక్క ప్రవర్తనలను గమనించి వారి నైతిక విలువలు పెంపు పట్ల అవగాహన కల్పించాలని, మార్గదర్శనం చేయాలని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీమతి డి వాసంతి, గుణాత్మక విద్యా సమన్వయకులు ఏ శ్రీనివాస్, సమ్మిళిత విద్యా కోఆర్డినేటర్ బద్దం సుదర్శన్ రెడ్డి, సెంటర్ ఇన్ఛార్జీల రీసోర్స్ పర్సన్లు పాల్గొన్నారు.